జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఆగస్టు 2025 మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, దీర్ఘకాలికంగా ఎన్నో రోజులుగా ఎదురు చూసి, ఎందుకంటే అష్టమ శని తొలగిపోయి ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా నెరవేరుస్తారు, అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, చాలా రూట్లో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ వచ్చే అవకాశాలు మీకుంది. అనేక విధాలుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. ముఖ్యులతో పాటు ప్రతిభావాటుల వెలుగులోకి వస్తారు. సమాజంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార కార్యకలాపాలు లావాదేవీలు సంతృప్తిగా ఉంటుంది మీకు అని కూడా చెప్పొచ్చు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం, పై అధికారుల నుండి ప్రశంసలు, తోటి ఉద్యోగుల దగ్గర నుంచి మంచి అభినందన, లేదా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అద్భుతం. ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా గొప్ప స్థితికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి అవకాశం. ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి ఇది ఒక మంచి అవకాశం. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ అనుభూతి. చూడండి, పండగ నెలలో ఇలాంటి అద్భుతం కర్కాటక రాశి వారికి రాబోతుంది. విశేషంగా ఉంటారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉంటాయి. గృహప్రవేశం, పెళ్లి చూపులు, వివాహం లేదా సంతానం, బారసాల అన్ని రకాలుగా ఉంటుంది.